యూట్యూబ్ జర్నలిస్టులను ప్రభుత్వం గుర్తించాలి అని, చరిత్రలో నిలిచిపోయే కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు యూట్యూబర్స్ కీలకంగా వ్యవహరించారు అని, ప్రజల సమస్యలను గుర్తించడంలో యూట్యూబర్స్ ఉన్నారు అని, వీరిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యక్షంగా గుర్తించి సమస్యల పరిష్కారానికి, సంక్షేమానికి తోడ్పాటు ఇవ్వాలి అని సీనియర్ టీడీపీ నాయకులు, విశాఖ మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ కోరారు. విశాఖ నగరంలో అక్కయ్యపాలెం సింధూర ఫంక్షన్ హాల్లో జరిగిన జై అసోసియేషన్ లోగో ఆవిష్కరణకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా హాజరైన senior journalist Sunkara Chalapathirao, journalist association of YouTubers అధ్యక్ష కార్యదర్శులు యువి రావు, ఉప్పిని వలస సంజయ్ రెడ్డితో కలిసి అతిథులు జై లోగోను ఆవిష్కరించారు. యూట్యూబ్ జర్నలిస్టులను గుర్తించాలి అంటూ త్వరలో జిల్లా కలెక్టర్కు సంఘ సభ్యులతో కలిసి వినతిపత్రం ఇవ్వనున్నట్లు దాడి సత్యనారాయణ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జై కార్యవర్గ సభ్యులు మహేష్, ఎంజీఆర్, పవన్, శ్యామ్, రమేష్, నిషా, శంకర్, పీవీఎన్ తెలుగు మీడియా నిర్మలా జ్యోతి తదితర జర్నలిస్టులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుసుకుని మీరు సమగ్రంగా ఆ వ్యక్తుల గురించి తెలుసుకున్నాక మీరు ఆయన ఇంటర్వ్యూ చేయించుకు వెళ్ళాలి. ఇప్పుడు వెళ్ళి వాళ్ళంతా విలేకరులు అంటే ఇప్పుడు ప్రింట్ మీడియా వాళ్ళు నేను చూస్తున్నాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు పెట్టిన సమోసా, టీ తాగటం, వాళ్ళు ఏమైనా కవర్లో డబ్బులు ఇస్తే తీసుకుని రావడం వరకే చేస్తున్నాను నేను. ఇప్పుడు ఆ అనుభవమే చెప్తాను అది. కానీ మేము వెళ్తే పరిశీలించి సమస్యని ఏం ప్రశ్నలు అడగాలి, వాళ్ళని ఏ విధంగా వాళ్ళని ప్రజలకి పని ఉపయోగపడేటువంటి సమాధానాలు రాబట్టాలి అని ఎక్సర్సైజ్ చేసి వెళ్ళేవాళ్ళం మేము. మీరు కూడా సమస్య తెలుసుకుని వెళ్ళాలి. ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక యూనివర్సిటీకి వెళ్తారు, ఆంధ్ర యూనివర్సిటీకి. ఆంధ్ర యూనివర్సిటీ గురించి తెలుసుకోవాలి కదా ముందు. అక్కడ ఉన్న వాళ్ళు మీకు పరిచయం ఉన్నటువంటి స్టూడెంట్స్, ప్రొఫెసర్లు ఎవరో ఒకరితో మాట్లాడండి. మాట్లాడి ఆ సమస్యను తెలుసుకుని అప్పుడు మీరు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళండి. ఐడెంటిఫికేషన్ కార్డుతో వెళ్తే ఖచ్చితంగా మీతో మాట్లాడుతారు. కెమెరా ఆన్ చేసి కూర్చుంటే వాళ్ళే మాట్లాడతారు. మీరు ముందు చరిత్రలు తెలుసుకోండి, చరిత్రల మీద ఫోకస్ చేయండి. తర్వాత సెకండ్, ఫస్ట్ ప్రజలకి సమస్యలు, మళ్ళీ మొదటికి వచ్చాం, ప్రజల సమస్యల మీద ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. తర్వాత లోకల్గా ఉన్నటువంటి సంస్థలు ఉన్నాయి కదా, సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా మీరు ఇంటర్వ్యూ చేసి ఎక్కువ మీకు అంటే మీకు తోచిన సమాజానికి పనికొచ్చేటువంటి ప్రశ్నలు ఏంటి, ఆ విధంగా చేసినట్టయితే మీకు గుర్తింపు వస్తుంది. మీకు గుర్తింపు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా గవర్నమెంట్ వాళ్ళే గుర్తిస్తారు, కలెక్టర్ కూడా ఆయన పిలుస్తాడు, ఆర్డీఓ కూడా ఆయన పిలుస్తాడు, పిఆర్ఓ కూడా పిలిచి మీకు వాళ్ళ తాలూకా మీటింగ్ ఎలా ఉన్నట్టు ఇంటిమేషన్ చేస్తారు. మీరు అటెండ్ అవ్వచ్చు. ఇప్పుడు కెమెరా పట్టుకొని మీరు ముందు ఎక్సర్సైజ్ చేయండి. ఎక్సర్సైజ్ చేసినాక అప్పుడు వెళ్ళండి. ప్రెస్ మీట్ అంటే వాళ్ళు చెప్పింది విని వచ్చేది కాదు, అది ప్రెస్ మీట్ అనరు.
ప్రెస్ మీట్కి వెళ్ళినా కూడా ప్రెస్ నోట్ ఇస్తున్నారు. మళ్ళీ వాళ్ళే వాళ్ళే ప్రెస్ నోట్ ఇస్తున్నారు. ఎందుకంటే రాయటం రాదు కదా, ఎవరికి రాయటం రాదు, అక్షరాలు రావు, తెలుగు అక్షరాలు రావు, అదేం చెప్పాడో తెలియదు, ఏం రాయాలో తెలియదు. వచ్చిన కాడి నుంచి ఏం పెడతారా తిన్నాం, లేకపోతే ఆ పక్క ఎవడో తెలుసుకున్నాం, అది ఇది అని చూడటం, వెళ్ళిపోవటం. ఆ ప్రెస్ నోట్ పట్టుకుని ఫోటో ఫోటో ఒకటి తీస్తారు, ఖచ్చితంగా ఫోటో తీస్తారు. ప్రెస్ నోట్ పట్టుకుని అలా వాళ్ళతో వెళ్తే మాట్లాడి ఫోన్ నెంబర్ తీసుకోవడం, వెళ్ళిపోవటం. సార్ అది మా సంగతి ఏమైందంటే నిన్న వచ్చాను కదండి, ఏదో వార్త తీసామంటే మా సంగతి చూడండి అని చెప్తున్నారు. ఇప్పుడున్న విలేకరులు ఆ స్థాయికి దిగజారిపోయారు. దానికి కారణం మేనేజ్మెంట్లే. నాకు తెలుసు చాలా మేనేజ్మెంట్లు, పేర్లు చెప్పను, చాలా మేనేజ్మెంట్ డబ్బులు ఇవ్వకుండా పని చేయించుకుంటున్నాయి. వాళ్ళు ఊరి మీద దండుకొని బతుకుతున్నారు, అందులో ఏం తప్పులేదు. నేను సమర్థిస్తున్నాను కాదు, ఇది వాస్తవం. ఎలా బతుకుతాడు? ఆయన పంటేసి రావాలి, ఇంట్లో పెళ్ళం బిడ్డలు ఉంటారు, వాళ్ళందరూ ఎలా బతుకుతారు జీతం ఇవ్వకుండా? రోజు ఒక యాభై రూపాయలన్నా అర లీటర్ అన్నా పెట్రోల్ ఖర్చు అవుద్ది. ఇంట్లో గడగడానికి రోజు కనీసం ఒక వెయ్యి రూపాయలు లేకపోతే ఏడు వందలు ఎనిమిది వందలు అంటే ఖర్చు అవుద్ది. మరి ఎలా బతుకుతాడు? జనం మీద బతకాలి. ఈ అక్రమంగా ఇల్లు కడుతున్నాడు మీద ఫోటోలు తీసి బ్లాక్మెయిల్ చేయటం, రేషన్ షాపులో దుకాణాలు ఇవ్వట్లేదని రాయటం, ఇలాంటి వాటి మీద బతుకుతున్నాడు. అదేం తప్పు కాదు. మీరు జీతం ఇచ్చినప్పుడే మీరు జీతం ఇచ్చినప్పుడు వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తున్నాను కాదు, వాస్తవ పరిస్థితి. ఎలా బతకాలి చెప్పండి? ఆయన ఎలా బండేసి తిరుగుతాడు? వార్తలు ఎలా రాస్తాడు ఆయన? పిల్లం పిల్లలకి భోజనం పెట్టాలి కదా రాత్రి అయ్యేటప్పటికి, స్కూల్కి పిల్లలు పంపించాలి కదా. అందుకని అతను అక్రమాలకి పాల్పడుతున్నాడు విలేకరి. అయినా సరే ఏం చేయగలుగుతున్నారా? ఏమి చేయలేదు. ఎందుకు? తప్పు మేనేజ్మెంట్లో ఉంది. వాళ్ళు తీసేది. వాళ్ళకి ఈ ఏరియాలో కావాల్సిన వార్తలు ఏం జరిగినాయి అన్నీ కావాలి వాళ్ళకి. తర్వాత వీళ్ళున్న మల్కాపురం గురించి మీకు చెప్పాలి. మల్కాపురం గురించి ఎవరు యూట్యూబ్లో, మల్కాపురంలో ఉన్న సంస్కృతి భారతదేశంలో మీకు ఎక్కడా కనపడదు. మల్కాపురం అనేది H P C L company, old Caltex. Caltex అంటే కాలిఫోర్నియా, టెక్సాస్ నగరాలకి చెందిన కుబేరులు పెట్టుబడి పెట్టి కాల్టాక్స్ అనేది పెట్టారు. కాలిఫోర్నియా, టెక్సాస్ ఈ రెండు నగరాలకి సంబంధించిన యుఎస్ఏలో ఉన్నాయి ఆ రెండు నగరాలు కూడా. వాటికి సంబంధించిన కుబేర్లు పెట్టుబడి పెట్టి కాల్టాక్స్ నిర్మించారు. ఆ కాల్టాక్స్ ఏరియానే వీళ్ళ మల్కాపురం. ఈ మల్కాపురంలో ఏమైందంటే సుమారు పదిహేను కులాలు ఉన్నాయి. పదిహేను కులాలు ఉన్నాయి. పేర్లు ఎందుకు కానీ పదిహేను కులాలు ఉన్నాయి. పదిహేను కులాలకి సంబంధించి వీధులు ఉన్నాయి. యాదవ వీధి ఉదాహరణకి, లేకపోతే వీళ్ళ తలకల వీధి, రెడ్డి వీధి, పల్లీల వీధి, యాదవుల వీధి, ఇలాగ పదిహేను వీధులు ఉన్నాయి. ఓడవల్జీల వీధి, ఇలాగ అన్నీ ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక రామాలయం ఉంది, ఒక్కొక్కరికి ఒక బావి ఉంది. ఊట బావిలు పూర్వం ఉండేవి కదా, ఊట బావి ఉంది. ఇది ఎక్కడ ఈ కులాల వారీకి వీధులు ఉంటాం, బావులు ఉంటాం,